అందరికీ నమస్కారం, నేను మీ రమేష్. అమెరికా అధ్యక్షుడిగా donald trump ఎన్నిక అవగానే కొన్ని దేశాలు ఆహా అననే, కొన్ని దేశాలు ఇక్కడ ఏదో జరుగుతుంది అని అనుకున్నాయి. ఓవరాల్గా ప్రపంచ ఆర్థిక వ్యవస్థ మీద అలాగే ప్రపంచ వాతావరణం మీద ఈ ఎన్నిక ఏ మేర ప్రభావం చూపిస్తుంది అనేది మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ముందుగా ప్రపంచ ఆర్థిక వ్యవస్థ గురించి మాట్లాడుకుందాం. రెండు వేల పదహారు నుంచి రెండు వేల ఇరవై మధ్య trump మొదటిసారిగా అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో పెద్దగా మార్పులు ఏం లేవు. trump ఎలక్షన్ ముందు ఒకటి చెప్తారు, ఎలక్షన్ తర్వాత ఒకటి చేస్తారు. ఇది పాపం ఏంటంటే కాలక్రమేణా మనుషులకి మతిమరుపు ఉంటుంది కాబట్టి అది మర్చిపోయి మళ్ళీ మనం ఓట్లు వేస్తూ ఉంటాం. లేదా మనకి రెండు పార్టీలు ఉంటాయి కాబట్టి ఒక పార్టీ నుంచి ఇంకో పార్టీకి పోలిక చేసి ఈ పార్టీకి ఓటేసేస్తాం. జనరల్గా చెప్పాలంటే అమెరికాలో రిపబ్లికన్స్ అంటే యుద్ధానికి ప్రో అని బుష్ వీళ్ళందరూ ఇరాక్ మీద వాటి మీద దాడి చేసినప్పుడు వాళ్ళకేం దొరకలేదు. ఇరాక్ మీద దాడి చేసింది టైంపాస్కే. అంటే టైంపాస్ కన్నా కరెక్ట్గా చెప్పాలంటే సెప్టెంబర్ లెవెన్ అటాక్స్ జరిగిన తర్వాత ఎవరో ఒకరిని కొట్టాలి, కొట్టకపోతే అమెరికాలో ఇంకా వీళ్ళకి బయట ప్రజలకి మినిమం వీళ్ళ మీద నమ్మకం ఉండట్లేదు, ప్రపంచం కూడా వీళ్ళని పిచ్చోళ్ళని చూసినట్టు చూస్తుంది. సరే అటు ఇటు చూసి సద్దాం హుస్సేన్ దగ్గర న్యూక్లియర్ వెపన్లు గట్రా ఉన్నాయి, ఆయన కొడదామని కొట్టారు. ఆయన దగ్గర ఏం దొరకలా. మహా అయితే పాపం ఆయనకి పది మంది భార్యలు, ఇరవై మంది పిల్లలు, ముప్పై మంది సేవకులు దొరికారు తప్పితే ఏం దొరకలేదు. ఇవన్నీ పక్కన పెట్టేస్తే రిపబ్లికన్స్కి వార్ ప్రోన్ ఉంటారు, డెమోక్రట్స్కి అంత వార్ సరదా ఏమి ఉండదు. అయితే చాలామంది ఏమనుకున్నారంటే రష్యా యుక్రెయిన్ మధ్య జరిగిన వార్ని బైడెన్ ప్రోత్సహించారు. రష్ అమెరికా దగ్గర ఆయుధాలు ఉన్నాయి, ఎవడు కావాలంటే వాడు తీసుకోవచ్చు, ఎవడు తీసుకున్నా అమెరికా హ్యాపీగా, ఎందుకంటే ఆయుధాలు బూజు పట్టేస్తాయి కదా, ఆయుధాలు వాడిన వాళ్ళు కావాలి, ఆయుధాలకు డబ్బులు ఇచ్చిన వాళ్ళు కావాలి, అది వీళ్ళు ఇస్తున్నారు, వాళ్ళకి ఇస్తారు. అలాగే ఇజ్రాయెల్ని పాలస్తీన్ మీద గొడవకి వెళ్ళమని అమెరికాలో ఏం చెప్పలేదు. నిజం చెప్పాలంటే ఇజ్రాయెల్ పాలస్తీన్ గొడవ అక్కడ వరకే ఆగడానికి అమెరికా ప్రభుత్వం చాలా కష్టపడింది. దాన్ని బయటికి వెళ్ళనివ్వకుండా ఇంకాస్త ప్రపంచ యుద్ధం కింద మారకుండా ఉండడానికి వాళ్ళ వంతు కృషి వాళ్ళు చేశారు. మనకి ఇవన్నీ అవసరం ఉండదు జనరల్గా, ఎందుకంటే మనకి ఎంతసేపు ఎవరైతే గట్టిగా వచ్చి నోరు పెద్ద చేసుకొని గట్టిగా మాట్లాడతారో వాటికి సంబంధించి ఉంటుంది. ఇప్పుడు trump గారు చెప్పినవి ఏంటి, మనము టారిఫ్లు, టారిఫ్ అన్న వర్డ్ ఈ ప్రపంచంలో డిక్షనరీలో ఉన్న అత్యంత ఉత్తమమైన పదం అని trump గారు చెప్తారు.
టారిఫ్ అంటే ఏంటి? ఇంపోర్ట్స్ చేసుకునేది. అమెరికా ఇంపోర్ట్ చేసుకుంటున్న చైనా నుంచి మ్యాక్సిమం అంటే ఒక ముప్పై నాలుగు శాతం వరకు ఇంపోర్ట్ చేస్తారు. దాన్ని అరవై శాతం ట్యాక్స్ వేసేస్తారు దాని మీద అని ట్రంప్ చెప్పారు. అలాగే మెక్సికో నుంచి వచ్చిన వాటి మీద ఐదు వందల శాతం వేసేస్తామని వేసిద్దరు సార్. మొదటిసారి ట్రంప్ మా ఏం చెప్పారంటే, మెక్సికోకి వాల్ కడుతున్నా ఆ వాల్ డబ్బులు మెక్సికో వాళ్ళు ఇస్తారని. గోడ సార్, ఆ గోడ అలా అవసరం లేదు, గోడ ఇలా కూడా చూడొచ్చు, గోడ లేదు సార్. ఈసారి కొత్త వ్యూహంతో వచ్చారు, టారిఫ్లు వేసేస్తారట. ఎలా వేసేస్తారు సార్ అంటే ఎంత వేసేస్తారు? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు తెచ్చిన దానిలో బ్రష్ మార్నింగ్ లేచిన వెంటనే అమెరికన్ డ్రీమ్కి సంబంధించి చాలా జోకులు ఉంటాయి అమెరికాలో. ఏంటంటే తెల్లవారు లేచి చైనీస్ బ్రష్తో బ్రష్ చేస్తారని, చైనీస్ కార్లో ఆఫీస్కి వెళ్తారని, రాత్రి చైనా టీవీ చూసి పడుకుంటారని. సో మార్నింగ్ బ్రష్ మీద టారిఫ్ ఎక్కువైపోయిందని బ్రష్ రావట్లేదు. ఏం చేస్తారు? బ్రష్ చేయడం మానేస్తారా? దేనికైనా లిమిట్ ఉంటుంది. అలాగే ఆ లిమిట్కి తగ్గట్టుగానే టారిఫ్ పెంచగలరు, అందుకని ఎక్కువ పెంచలేరు. అలాగే చైనాను తక్కువ అంచనా వేయాల్సిన అవసరం లేదు. రెండు వేల పదహారులోనే చైనా ప్రాబ్లం గమనించిన తర్వాత ఇప్పుడు చైనా వాళ్ళ ఎక్స్పోర్ట్స్ వేరే దేశాలకు చేయడం చాలా జాగ్రత్తగా వాళ్ళ ప్లాన్ వాళ్ళు చేసుకున్నారు. అలాగే మెక్సికో ద్వారా, వియత్నాం ద్వారా అమెరికాకు చేస్తారు. అవి చైనీస్ ప్రొడక్టే, కానీ చేసేది వీళ్ళ ద్వారా చేస్తారు. దీనికి మళ్ళీ ఇప్పుడు ఏం చేస్తారు? ఎవరి దారులు వాళ్ళకు ఉంటాయి వాళ్ళ కంట్రీ తాలూకా ఇది చేయడానికి. ఒకవేళ భారతదేశానికి చైనా నుంచి కాకుండా భారతదేశం తెచ్చుకోవడానికి ప్రయత్నిస్తారు ట్రంప్ అని ఒక వాదన వినిపిస్తుంది. మంచిదే, ఎందుకంటే భారతదేశ ఆర్థిక వ్యవస్థకి హెల్ప్ అవుతారు. కానీ అట్ the same time టారిఫ్ల మీద అరవై శాతం పెడితే భారతదేశం కూడా నాకు ఎందుకు సార్ ఈ టైం వేస్తే, అంతకన్నా తక్కువ టారిఫ్కి నేను వేరే దేశానికి పంపించుకుంటానని భారతదేశం కూడా చెప్తుంది. సో ఓవరాల్గా ఎలక్షన్లో ఆయన ఏదైతే చెప్పి అమెరికాని గ్రేట్ చేసేస్తామని అన్నారో అంత జరగడానికి ఛాన్స్ లేదు సార్. ఎందుకంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బ్రిక్స్ అని ఉంది. అంటే మామూలుగా బ్రెజిల్, రష్యా, ఇండియా, చైనా వీళ్ళందరూ కలిపి కొత్త కరెన్సీ స్టార్ట్ చేసుకుని ట్రై చేస్తున్నారు. మీరు టారిఫ్ ఎక్కువ చేస్తే మేము కరెన్సీ స్టార్ట్ చేసుకుంటామని వాళ్ళు అంటారు. అప్పుడు ఏం చేస్తారు? కరెన్సీ మీదే అమెరికా ఆధిపత్యం నడుస్తుంది. కరెన్సీ వీళ్ళు వేరే చూసుకుంటే అమెరికా మ్యాప్లోనే ఉండదు. సో ఇలా ఓవరాల్గా ఏదో అమెరికాని గ్రేట్ చేస్తాను గ్రేట్ చేస్తాను అమెరికాని అది చేస్తాను ఇది చేస్తాను, టారిఫ్ ఇంక్రీజ్ చేసి చేసేస్తాను, ఇది జరిగే పని కాదు మొదటి విషయం. ఇంకా ఇంకా రెండో విషయం ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్, ఆయన ఏదైనా ఒక డెసిషన్ తీసుకోవాలనుకుంటే రిపబ్లికన్స్లోనే మూడు మూడు కైండ్స్ ఆఫ్ అంటే మూడు రకాల ప్రజలు ఉన్నారు. ఒకటి trump లాంటి వాళ్ళు, అంటే ఎలాన్ మస్క్, trump వీళ్ళందరూ ఒక గ్యాంగ్. రెండు, అవుట్ సోర్సింగ్ మీద ఆ వైస్ ప్రెసిడెంట్ ఎవరైతే ఉన్నారో ఆయన అవుట్ సోర్సింగ్కి చాలా ప్రో. అవుట్ సోర్సింగ్ ద్వారా మనం వేరే దేశాలని కంట్రోల్ చేద్దాం, అమెరికాని కింగ్లా నిలబెడదాం అన్నది అలాంటి గ్యాంగ్ ఒకటి ఉంది. మూడో గ్యాంగ్ ఒకటి ఉంటుంది, మనకి ఎవరితో సంబంధం లేదు, మనం ఐసోలేట్గా ఉండాలి, వీళ్ళందరినీ కలిపి ముందుకు తీసుకెళ్ళాలి. ఎందుకంటే కాంగ్రెస్ అని ఒకటి ఉంటుంది, అంతే చెప్తే trump చెప్పారు కదా అని చెప్పి వెంటనే జరిగిపోయే ఛాన్స్ ఉండదు, అవి కూడా చేయాలి. ఇది రెండో విషయం. ఇక మూడో విషయం ఏంటంటే ఇప్పుడంతా సీఈఓలు గ్యాంగ్ స్టార్ట్ అవుతారు. trump తాలూకా గ్యాంగ్ అందరూ సీఈఓలే. ఎలాన్ మస్క్, ఆ Chevron C E O, J P Morgan C E O, ఇలా రకరకాల సీఈఓలు అందరూ వస్తారు. సో బిజినెస్ వాళ్ళకి పెద్దపీట వేస్తారు, మంచి విషయమే, తప్పులేదు. వాళ్ళు చాలా వరకు వాళ్ళ బిజినెస్కి అనుకూలంగా చూసుకుంటారు. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎలక్ట్రిక్ కార్లు ఎలాన్ మస్క్కి సంబంధించి చైనీస్ కార్లతో పోటీ పడడానికి ఏం చేయాలి అన్నది చూస్తారు. దానికి తగ్గట్టు పాలసీస్ ఏమైనా డిఫైన్ చేయడానికి ట్రై చేస్తారు, అంతవరకే. అంతే తప్పితే అది నిజంగా దాన్ని కంప్లీట్గా కంట్రోల్ చేసి మేడ్ ఇన్ అమెరికా టైప్లో బోర్డు పెట్టే ఛాన్స్ అంత ఈజీగా ఉండదు. ఎందుకంటే బిజినెస్కి తెలుసు ఏది లాభసాటి ఏది కాదు అని, దాని ద్వారానే చేస్తారు. చివరగా trump గెలుపుతో విపరీతంగా ఏడుస్తున్నది వాతావరణం. ఎందుకంటే ఈ సీఈఓ గ్యాంగ్లందరూ ఎవరైతే ఉన్నారో వాళ్ళెవరు ఎన్వైర్న్మెంట్ని అసలు పట్టించుకోరు పట్టించుకోరు. ఎందుకంటే ఎన్వైర్న్మెంట్ అన్నది అకౌంటబిలిటీ ఉండదు. ఈ సీఈఓస్ ఎవరైతే స్టేట్మెంట్లు ఇస్తారో మనం సస్టైనబిలిటీ, ఎన్వైర్న్మెంట్ అది ఇదని, దానికి అకౌంటబిలిటీ లేదు. ఎందుకంటే మీరు ఎన్వైర్న్మెంట్ మెజర్ మీట్ అవ్వలేకపోయారు, మీ ప్రొడక్ట్ ఇచ్చేయమని చెప్తారా? ఎవరు చెప్పరు. అప్పుడు ఏమవుతుంది, ఇప్పుడు మీరు టూ జీ ఫైవ్ జీ లాంటివి చూస్తే పక్షులు రేడియేషన్కి చనిపోయిన వాళ్ళు, ఇప్పుడు మన రోబో సినిమా చూసి పక్షి విలన్ అనుకుంటారు. విలన్ యాక్చువల్గా పక్షి కాదు, పక్షి is the hero. ఎందుకంటే ఎంత ఎన్ని జీవరాశులు చచ్చిపోయి two G three G five G వల్ల అని ఒకసారి డాక్యుమెంటరీలు ఏమైనా చూస్తే చాలా క్లియర్గా అర్థమవుతుంది. పెరుగుతున్న రేడియేషన్కి వాటికి సంబంధించి కార్పొరేషన్స్ కావాలి, మనుషులకు ఉద్యోగాలు కావాలి, కానీ అట్ the same time పర్యావరణం కూడా కావాలి. ఎందుకంటే రేపొద్దున్న ప్రపంచం మిగలకపోతే కార్పొరేషన్లు మాత్రం ఏం చేసుకుంటారు, మనుషుల ఉద్యోగాలను ఏం చేసుకుంటారు?
దీన్ని ఇప్పుడు ఎవడూ పట్టించుకోడు. రాబోయే నాలుగేళ్లలో వీళ్ళందరూ బిజినెస్కి సంబంధించి బిజీ బిజీగా ఉంటారు, ఎన్వైర్న్మెంట్ని పట్టించుకొని కూడా పట్టించుకోరు. ఇది ప్రపంచాన్ని ఇంకొక స్టేజ్కి తీసుకెళ్తుంది ఖచ్చితంగా. ఆల్రెడీ అంటార్క్టికా లాంటి వాటిలోనే పెరిగిపోతున్న జీవరాశులు ఇవన్నీ చూసి గ్లోబల్ వార్మింగ్ పరిస్థితి చూస్తూనే ఉన్నాం. ఈ నాలుగేళ్ళ తర్వాత అది ఇంకెక్కడికైనా వెళ్తుంది. సో ఓవరాల్గా నేను చెప్పేది ఏంటంటే, trump గారు చెప్పినట్టు విపరీతమైన టారిఫ్లు పెట్టి అమెరికా గ్రేట్ లాంటి చేసే సమస్య ఏమీ లేదు. మొదట్లో హడావిడి చేస్తారు, తర్వాత న్యూట్రల్గా వెళ్ళిపోతారు, అంతే తప్పితే ఇప్పుడు అర్జెంటుగా దీనివల్ల ఎకానమీకి కానీ ప్రపంచానికి కానీ జరిగేది ఏముండదు. ఇకపోతే యుద్ధాలు ఖచ్చితంగా ఆగిపోతాయంటే trump యుద్ధాలకి ఫేవర్ ఎప్పుడు కాదు. ఆయన రిపబ్లికన్ అయినా కూడా ఆయన ఎగ్నిస్ట్గానే ఉంటారు. కాకపోతే ఇరాన్ మీద ఆయన చేసే వ్యాఖ్యలు ఇవన్నీ ఉంటాయి. న్యూక్లియర్ సైట్లను కొట్టండి అని చెప్పి ఇజ్రాయెల్కి నేను చెప్తాను, ఇవన్నీ వేరే ప్రాబ్లంకి దారితీస్తూ ఉంటాయి. అంటే టెన్షన్స్ ఎప్పుడు తగ్గడం ట్రంప్కి నచ్చదు. trump ప్రైమ్ మినిస్టర్ అయినా, ప్రెసిడెంట్ అయినా, అపోజిషన్ లీడర్ అయినా ట్వీట్లు చేస్తూ జనాలు రెచ్చగొడుతూ ఉంటారు. ఇవే జరుగుతాయి తప్పితే పెద్దగా ప్రపంచంలో వచ్చే మార్పులే ఉండవు అని నేను అనుకుంటున్నాను. తర్వాత సంగతి తర్వాత. మీరు నా అభిప్రాయంతో ఏకీభించినా ఏకీభించకపోయినా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.